ఒక two minutes. So welcome to hashtag U. So గత ముప్పై ఏళ్ళుగా ఎస్సీకి వర్గీకరణ పోరాటం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ పోరాటం స్టార్ట్ అయింది కూడా చెప్పుకోవచ్చు. దీనికి కనుక వెనకకి మొత్తంకి చూసుకుంటే వెనక మందకృష్ణ మాదిగనే కాకుండా అయితే ప్రొఫెసర్ కాసిం సార్ దీని వెనక ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన కూడా ముప్పై ముప్పై ఐదు నుంచి ఈ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏదైతే ఆమోదం పొందిందో, సో దీనికి సంబంధించి ప్రొఫెసర్ కాసిం సార్ చెప్పండి, ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరిగిందో ఇది న్యాయంగా జరిగింది అనుకోవచ్చా? మీరు ఎట్లా సంతృప్తి పడుతున్నారు?
ఎస్సీ వర్గీకరణ ప్రభుత్వం చేసిన ప్రాసెస్ను మొట్టమొదలు నేను యాక్సెప్ట్ చేస్తున్నా, ఆహ్వానిస్తున్నా. సేమ్ టైం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ చిన్న చిన్న సమస్యల్ని జీవో వచ్చే సందర్భంలో పరిష్కరించాలి. ఆ పరిష్కరించడం కోసం మేము మేధావులుగా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, వారితో మాట్లాడతాం. ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ను ఫిల్ చేయమని కోరుతాం.
అంటే ముఖ్యంగా గ్యాప్స్ అంటే ఏం గ్యాప్స్ ఉన్నాయని అనుకుంటున్నారు సార్ మీరు?
ప్రధానంగా ప్రధానంగా ఏ గ్రూపు అత్యధికంగా వెనుకబడిన గ్రూప్ అన్నారు. ఏమాత్రం అవకాశాలు పొందని వాళ్ళని కేటగిరీ వన్లో పెట్టామని కమిషన్ చెప్పింది, ప్రభుత్వం చెప్పింది. ఆ విధంగా చూసినప్పుడు ఏమాత్రం ప్రయోజనాలు పొందని వాళ్ళు, అత్యధికంగా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళతో కొద్దిగా డెవలప్ అయిన వాళ్ళని తీసుకొచ్చి పెడితే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కనుక అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా కేటగిరీ టూలో మాదిగలకి పది పాయింట్ ఐదు శాతమో ఏడు శాతమో రావాలి, కానీ తొమ్మిది శాతమే ఇచ్చారు. మాదిగల జనాభాకు అనుగుణంగా రాలేదు. అక్కడ ఒక గ్యాప్ ఉన్నది, దాన్ని కూడా ఫిల్ చేయాల్సి ఉన్నది. అదేవిధంగా కేటగిరీ త్రీలో నేతకానీలు అక్కడ ఉన్న రెల్లీలను తీసుకొచ్చి పెట్టారు. గతంలో రెల్లి కులము మాదిగలతో కలిసి ఉన్నది. అంటే కేటగిరీ ఏ ఆనాడు ఏ గ్రూప్ జరిగితే ఏ గ్రూప్లో ఉన్నది రెల్లి, ఇప్పుడు తీసుకెళ్ళి దాన్ని సి గ్రూప్లో కేటగిరీ త్రీలో పెట్టారు. రెల్లీలు బాగా వెనుకబడినటువంటి వాళ్ళు, ఆ వెనుకబడినటువంటి రెల్లీలను తీసుకెళ్ళి కేటగిరీ త్రీలో పెట్టడం మూలంగా వాళ్ళకు చాలా నష్టం జరుగుతుంది. కనుక ఈ సమస్యలు ఉన్నాయి, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
సో మీతో పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ కూడా ఏడు పర్సెంట్ నుంచి పదకొండు పర్సెంట్ చేయాలని చెప్పేసి ఒక కోరిక మీరు మేరుతున్నారు. సో కొంచెం నష్టం జరిగిందని అంటున్నారు, దీనిపై ఏం చెప్తారు?
ఖచ్చితంగా మందకృష్ణన్న అడుగుతున్న డిమాండ్ న్యాయమైంది, సమ్మతమైంది. ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు, మాదిగలకి ఒక్క శాతం వాళ్ళ జనాభాకి ఎక్కువ వచ్చినా మేము తీసుకోం, ఒక్క శాతం తక్కువ వచ్చినా మేము అంగీకరించమన్నాడు. ఇప్పుడు ఒక్క శాతం తక్కువ వచ్చింది, వన్ పాయింట్ ఫైవ్ తక్కువ వచ్చింది. కనుక ఇప్పుడు దాన్ని సరిచేయాలని కోరుతున్నాను.
Okay, thank you sir. మొత్తానికి ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరిగిందో దానికి సంబంధించి ప్రొఫెసర్ కాసిం కూడా ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి మరిన్ని ఇంకా ఇంకా అధిగమించాలని చెప్పేసి వీళ్ళంతా చెప్తున్నటువంటి మందకృష్ణ మాదిగ చెప్తున్నారు కూడా ఏడు నుంచి పదకొండు పర్సెంట్ చేయాలని మందకృష్ణ అడుగుతున్నారు, అది కూడా కరెక్టే అని చెప్పేసి ప్రొఫెసర్ కాసిం సార్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ప్రెస్ క్లబ్ నుంచి.